ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఎంతో గౌరవంతో ఇక్కడున్నటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని తాకమ్మ, నీకు ఒక అద్భుతం జరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తే అవకాశం జారినట్టే తల్లి. తప్పకుండా నేను చెప్పినట్లు నా మీద గౌరవంతో ఈ కార్తీక మాసంలో తొలి శుక్రవారం రోజున వెంటనే పార్వతీ పరమేశ్వరుల్ని తాకు. నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. నా మీద నమ్మకముంచి ఈ పార్వతీ పరమేశ్వరుల్ని తాకు. నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వు అనుకున్నది సాధించాలన్నా, నీ జీవితంలో ఉన్న కష్టాలు దూరం కావాలి అన్నా నేను చెప్పినట్లుగా చేస్తే నీ సమస్యలన్నీ దూరమైపోతాయి. తల్లి, మనం ఏం చేసినా ఎవరూ చూడరు అనుకుంటాం, కానీ కర్మ అనేది తప్పకుండా ఒకటి ఉంటుంది. అది అన్నింటికీ సమాధానం చెప్తుంది. కాబట్టే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు. నువ్వు ఒకవేళ తప్పు చేస్తే నిందించడానికి సిద్ధంగా ఉంటుంది. కాకపోతే సమయం కాస్త వెనక్కి వెళ్ళొచ్చు. సంపాదించిన ఆస్తిపాస్తులు ఏమీ లేవు, ఆ శివయ్య అనుగ్రహం అనే ఐశ్వర్యం తప్ప. పోగొట్టుకున్న బంధాలు అనుబంధాలు ఏమీ లేవు, ఆ ఈశ్వరుని సేవకు ఆటంకమైన సంకెళ్ళు తప్ప. తల్లి, భగవంతుణ్ణి గుర్తించు. కష్టం వచ్చినప్పుడు కాదు, నీకు స్థానానికి పరితపిస్తున్నప్పుడు, కోరికల కోసం వెంపర్లాడుతున్నప్పుడు దేవుణ్ణి, నీ మంచి కోరుకునే వారిని, వారు ఎల్లప్పుడూ నీతోనే ఉండాలంటే ఎప్పటికైనా నువ్వు ఆ భగవంతుణ్ణి ముందు గుర్తించాలి. ఏ సమయానికైనా సరే భగవంతుడు కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా అన్నింటినీ ముందుండేది ఆ భగవంతుడే. ఆ ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవారు ఎవ్వరూ లేరు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడాలి, అంతే తప్ప ఇంకెవ్వరూ నిన్ను రక్షించరమ్మా. శివయ్య ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు, ఎప్పుడూ అనుగ్రహిస్తాడు. నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. ప్రయత్నం చేయకుండానే చేతులు జోడించి అర్థించుకు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నీకు తోడుగా ఈ శివయ్య ఉంటాడు. ఎప్పటికైనా పరమశాంతి కూడా నీకు అక్కడే లభిస్తుందమ్మా. చివరికి నిన్ను కాపాడేవాడు ఆ దేవుడొక్కడే.
ఈరోజు ఈ సాయి శివయ్య రూపంలో నీకు ఈ సందేశం పంపాడు. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపై ఉందని సంతోషంగా ఉండు. ఏకాకి అయినప్పుడు భగవంతుడే నీతో ఉన్నాడని నమ్మకంతో ఉండు. అంతేకాని నాకందరూ దూరమైపోయారు బాబా, నేను ఒంటరిదాన్ని అయిపోయాను అని నువ్వు నా ముందు కూర్చొని ఏడవకు. ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమశివుడే నువ్వు నమ్మిన ఆ దైవమే నీకు తోడుగా ఉంది అని అనుకో తల్లి. కష్టపడిన వాడికి మాత్రమే కష్టం విలువ తెలిసొస్తుంది. నమ్మిన వాడికి మాత్రమే దేవుడి విలువ కూడా తెలుస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడి మనస వాచ కర్మన ఆ దైవాన్ని నమ్మితే నీ కష్టాలన్నీ కూడా పటాపంచలు చేస్తాడు ఆ శివయ్య. ఆ పార్వతీదేవి ఈ కార్తీక మాసంలో ఆ పార్వతీ పరమేశ్వరులను ఎవరైతే నమ్మకంగా పూజిస్తారో వాళ్ళకి శివయ్య వాళ్ళ పట్ల బోలాశంకరుడవుతాడు. కరుణ ఆ దైవాన్ని నమ్మితే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి నమ్మకం అనేది ఎందుకు నువ్వు పెట్టుకోలేకపోతున్నావు? ఈరోజు వచ్చిన కష్టం గురించి ఆలోచిస్తున్నావు, ఎవరో ఏదో అన్నారని మదన పడుతున్నావు, నా కోరిక తీరట్లేదు బాబా అని కుమిలిపోతున్నావు. ఎన్నో రోజులుగా అడుగుతున్న ఒకే ఒక్క కోరిక, ఆ ఒక్క ఉద్యోగం నాకు వస్తే నేను కూడా నా వాళ్ళని చక్కగా పోషించుకుంటాను అని నా బిడ్డ అడుగుతోంది. తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ఏదైనా కానీ సులభంగా వస్తే అది వెంటనే నీ నుండి దూరమైపోతుంది. కష్టపడి నిదానంగా వచ్చింది శాశ్వతంగా నీతో ఉండిపోతుంది. నీ కష్టం ఇంతటితో పోతుందిలే. నీకు అవసరమైనవన్నీ కూడా నీకు అందించే బాధ్యత ఈ సాయి నేను తీసుకున్నాను కదా. కాబట్టే నీ బాబాని నేను బాగా ఆలోచిస్తున్నానమ్మా. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు. ఏది జరిగినా కూడా భగవంతుడి మీద భారం వేయి. ఏది జరిగినా నా మంచికే అనుకో. అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు తల్లి. నిన్ను ఎవరైనా బాధిస్తే వారితో పోట్లాటకు దిగవద్దు. సహించకపోతే ఒకటి రెండు మాటలతో ఓర్పుగా సమాధానం చెప్పుకోలేకపోతే నా నామం స్మరించి అక్కడి నుండి తిన్నగా వెళ్ళిపో. అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు. ఏదైనా పుణ్యం కానీ పాపం కానీ చేసి మనం మర్చిపోతామేమో కానీ ఈశ్వరుడు ఆ పాపపుణ్యాలకు ఫలితాన్ని ఇచ్చే తీరుతాడు. కాబట్టి చేసే ప్రతి పనిలో అప్రమత్తంగా ఉండటం ఎంతో అవసరం. ఎందుకంటే వాటి ఫలితాన్ని అనుభవించాల్సింది సాక్షాత్తుగా మీరే కాబట్టి. నా బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అన్నదే నా కోరిక. పెద్ద పెద్ద ఆశలు లేవు. కానీ బ్రతికి ఉన్నంతకాలం ఎవరి మీద ఆధారపడకుండా ఉన్నంతలో ప్రశాంతంగా బ్రతికే జీవితం నువ్వు ఇవ్వు చాలు బాబా అని నా బిడ్డ అడుగుతోంది. ఇంతకంటే నా బిడ్డకు నేను ఇంకేమివ్వాలి? గుణం చాలా గొప్పది. నా బిడ్డలు ఎక్కడున్నా ఆనందంగా ఉంటారు. తల్లి, ఒక బంధం కలుపుకోవాలంటే రుణం ఉండాలి.
ఆ బంధం నిలుపుకోవాలంటే గుణం ఉండాలి. నీలో అంతటి గుణం ఉంది. నువ్వు ఎవరు ఎన్ని అన్నా పట్టించుకోవు. నీ బాబా మీద భారం వేస్తావు. డబ్బు సమస్య వస్తే ముందు ఒక్కటి ఆలోచించు. డబ్బులు ఉన్నవారి వెనుక మనుషులుంటే, మంచి గుణం ఉన్నవారి వెనుక దేవుడుంటాడు. మరి ఈరోజు అదే డబ్బు సమస్య నీకుందంటే ఆ డబ్బు సమస్య తప్పకుండా నీ సాయి తీరుస్తాడు. ఏదో ఒక రూపంలో నీకు మంచి జరగాలి అని ఈ సాయి శక్తి మన సహాయం ఎప్పుడూ ఒకరి కడుపు నింపేలా ఉండాలి, కానీ మన అవసరం కోసం ఇంకొకరు కడుపు కొట్టేలా కాదు. కాబట్టి చేతనైతే ఒకరికి సహాయం అందించు. ఎప్పుడైనా సరే నువ్వు నీ మనసులోని భావాలను 10 మందితో పంచుకుంటే అది నీకు ఇంకా బాధను పెడుతుంది. కష్టాన్ని గుండెల్లో పెట్టుకొని భగవంతుడి ముందు చెప్పుకో. ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి నీకు దారి చూపిస్తాడు. అంతే. కష్టంలో ఉన్న వారిని ఆదుకోవటం, అలాగే ఏ జీవి అయినా సరే నీ ముందుకొచ్చి ఆకలితో అలమటిస్తూ భిక్షాందేహి అని అడిగితే తప్పకుండా నీ చేతనైనంత సహాయాన్ని అందించు తల్లి. వాడికి కడుపు నింపితే చాలు, ఏ జన్మలో చేసిన రుణం వాడి నుండి నువ్వు తీర్చుకోగలుగుతావు. ఆ కష్టం తీరిపోవచ్చు. అది ఒక కర్మ అనుకో. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, సుఖాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని భరించడం అనే పద్ధతికి అలవాటు పడతారో వారంతా మానసికంగా బలమైన వారు, విజయవంతమైన వారు మరొకరు ఉండరమ్మా. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడినవారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందినవారు మాత్రం ఉండరు. కాబట్టి తల్లి, నీ కష్టం ఎంత పెద్దదో దేవుడికి చెప్పటం కాదు, దేవుడు ఎంత గొప్పవాడో నీ కష్టాలకు చెప్పు. ఈ కష్టాలు ఎంత, నేను ఆ భగవంతుడిని నమ్ముకున్నాను, తప్పకుండా నా కష్టం తీరిపోతుంది. ఈరోజు నువ్వు నా కోరిక తీరలేదు అని నువ్వు అడగొద్దు. నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నువ్వు ఆ భగవంతుడి పైన పూర్తి నమ్మకం ఉంచాలి. నేను ఎవరి తలవ్రాతలు రాయను, ఎవరికి వారే తమ భాగ్యాన్ని స్వయంగా రాసుకుంటారు. ఈరోజు ఏదైతే నువ్వు చేస్తున్నావో దాని కర్మఫలం ఇచ్చే వచ్చే జన్మలో నీకు దొరుకుతుంది. ఈరోజు నువ్వున్న స్థితి గత జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలమే అని గుర్తుపెట్టుకో బిడ్డ. ఎవరైతే విభూతి ధారణ చేసి శివలింగ దర్శనం చేస్తారో శివపార్వతుల దర్శనం ఈ కార్తీక మాసంలో అతి పవిత్రమైనది. వారికి దీపారాధన పరమ పవిత్రమైనది. వారి సర్వ పాపాలు నశిస్తాయి. ఒక బిల్వ పత్రాన్ని, బిల్వ దళాన్ని చేతపట్టుకొని శివనామాన్ని తలిస్తే ఆ శివలింగ దర్శన భాగ్యం ఫలం దక్కుతుంది. ఇది శివ పురాణోక్తి చెబుతోంది. మరి నువ్వు అది పూర్తి నమ్మకంతో శ్రద్ధాభక్తులతో చేసి చూడు. పరమేశ్వరుణ్ణి నమ్ము, ఆ పార్వతీమాతను నమ్ము. ఎందుకంటే నీ ఒంట్లో శక్తి లేకపోయినా నీ మనసులో ఆ శివయ్యపై అనువంత భక్తి ఉంటే చాలు, నీవే అందరికంటే బలవంతుడివి అని నువ్వు ఆ భగవంతుణ్ణి నమ్ము. తప్పకుండా నీకు ఏదో ఒక దారి చూపిస్తాడు. కష్టమో నష్టమో ఈరోజు నువ్వు పడుతున్న బాధని చూడలేకపోతున్నాను తల్లి. నువ్వు కంటతడి పెట్టుకుంటే ఈ సాయి చూస్తూ ఊరుకోలేడు. నీకు ఏదో ఒక దారి చూపించక మానడు. మరి ఎందుకు పరితపిస్తున్నావు? ఏదో సాధించాలి అన్న పట్టుదలతో నువ్వున్నావు. ఏదైతే నువ్వు సాధించాలి అన్న పట్టుదలతో నువ్వు నా బిడ్డ ఉన్నత స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఏది ఏమైనా సరే నువ్వు ఒక మంచి స్థానంలో నిలబడగలుగుతావు. ఎందుకంటే ఇది నా నమ్మకం. నా బిడ్డలు ఎక్కడున్నా ఆనందంగానే ఉంటారు. ఈరోజు దేవుడు కష్టాన్ని ఇచ్చుండవచ్చు. ఆ కష్టం ఎంతో కాలం నిలవదులే. కానీ నీకు పరీక్షగా ఆ భగవంతుడు పెట్టిందే. అందులో నువ్వు నెగ్గి చూపించు. దేవుడు నీకు కష్టాలను ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదమ్మా. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నీ దగ్గర నటిస్తున్నారు అని నీకు తెలియజేయడం కోసం మాత్రమే భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చాడు. అందులో నువ్వు నేర్చుకోవాల్సిన అనుభవం చాలా ఉంది. నేర్చుకున్న తర్వాత మంచి అనుభూతి చెందుతావు. దానిని 10 మందితో నువ్వు పంచుకో. నిన్ను నమ్మిన వారికి నేర్పించు. ఒరేయ్, కష్టం వస్తే నువ్వు ఇలా ఉండాలి, ఇలా బ్రతకాలి అని గైడెన్స్ ఇవ్వు. తప్పకుండా భగవంతుడు కూడా ఒప్పుకుంటాడు తల్లి. నీకు ఒక విషయం తెలుసా? సాయంకాలం వేళ ప్రదోష వేళలో శంకరుడు తాండవం చేస్తాడు. అందుకే ప్రదోష వేళలో శివాలయానికి వెళితే అన్ని దేవాలయాలకి వెళ్ళినట్టే అంటారు. మరి అదే ప్రదోషకాలంలో నువ్వు ఇంట్లోనే కూర్చొని సాయంకాలం వేళ ఆ శివయ్య నామస్మరణ చేసి చూడు. తప్పకుండా నీ మనసు శివయ్య దగ్గరికి వెళ్ళి వస్తుంది. మరి ఆ శివయ్య చెప్పిందే నీ మనసు వింటుంది. శివయ్య చెప్పినట్లు నడుచుకుంటుంది. నీకు మంచి మార్గం కూడా లభిస్తుంది. నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అనుకున్న కోరికలన్నీ జరుగుతాయి. ఏది సాధించాలి అని పట్టుదలతో ఉన్నావో అది కూడా నెరవేరుతుంది. నీ ఆరోగ్యం కోసమైతే పరితపిస్తున్నావో ఆ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మరి ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తావు? నీ సాయి చెప్పినట్లు నడుచుకో. నీ సాయి ఏది చెప్పినా నా బిడ్డలు బాగుండాలి అనే కదా చెబుతాడు. కాబట్టి నీ బాబా మీద నమ్మకంతో ఉండు. నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.